పదిహేను గ్రామాలకి మన కి సంబంధించినటువంటి సెంటర్స్ పెట్టేటటువంటి తెలియజేస్తూ నాగర్ మరి చాలా ఎస్బీఐ బ్రాంక్ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ తో సోషల్ వెల్ఫేర్ రెసిడెంట్స్ హాటల్స్ లో స్కూల్స్ లో బాత్రూమ్ లో లిట్రిన్ కట్టే శాంక్షన్ అయింది అందువల్ల పార్లమెంట్ లో నాలుగు జిల్లాలు వచ్చినాయి ఇప్పుడు అందువల్ల అన్ని చోట్ల కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇవాళ ఇక్కడకు వచ్చింది కృష్ణారావు గారు పెట్టిన చేపల కూర చికెన్ కర్రీ తినిపోటానికి కాదు ఇక్కడకొచ్చిన ప్రజలకి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఢిల్లీలో ఏం జరుగుతుంది అన్ని విషయాలు ప్రజలకు ఒకసారి మాట్లాడుకోవాలని ఇక్కడ రావటం జరిగింది అంతేగాని నేను ఎట్లా పేరండి తండూ నరసింహారని పెద్ద నాయకులు నేను ఒక కాగితం రాసుకొని వచ్చి ఆపు అని అంటాడు రాయి కూర్చోపోను ఎవడు పెట్టాడు ఇక్కడ కృష్ణరావు గారు కొద్దిగా ఇటువంటి ప్యాకి నా దగ్గర పంపుకున్న చూడు ఆడే ఉడాడు తప్పని తప్పున్నారా నేను మాట్లాడేది మీ గురించి ప్రజల గురించి నేను ఒకటి రాసుకొని వచ్చిన దాంట్లో మాట్లాడకూడదు ఇక్కడ ఎందుకు వస్తున్నాం మేము ఇవాళ ఢిల్లీలో రాహుల్ గాంధీ మల్లికార్జున్ ఖర్గే చీఫ్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది ఆ ప్రోగ్రామ్ కి నేను కన్వీనర్ నన్ను అక్కడ ఉండవని చెప్తే లేదు ఇక్కడ కొల్లాపూర్లో లో తూపలకి ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు అది అది ఎక్కటి ఇక్కడ చెప్పడానికి వచ్చాను ఒక్క మాట కూడా సొల్లు మాట్లాడకుండా ప్రజలకు సంబంధించి చెప్తుంటే దండు నరసింహ గారు వచ్చి నాకు వచ్చి సలహా చెప్పే కార్యక్రమం చేస్తే మేము ఏం చేయడానికి ఇక్కడ తప్పు ఇది కాదు దీని మీద మీరందరూ కూడా ఈ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మీకు తెలియాలని మీకు చెప్పాలనే నేను వచ్చాను దయచేసి ఆ రేపు జరగబోయేటటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ నిలబడే సర్పంచ్ గాని ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు గాని అందరినీ పెద్ద ఎత్తున గెలిపించి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి మనం గిఫ్ట్ గా ఇవ్వాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను జై హింద్